TS99కి స్వాగతం. పాపన్నపేట మండల పాత లింగైపల్లి గ్రామానికి చెందిన ఏడుపాయల దేవస్థానం మాజీ ధర్మకర్త, BRS పార్టీ నాయకులు కిష్టయ్య భౌతిక కాయానికి నివాళులర్పించిన మెదక్ మాజీ ఎమ్మెల్యే ఎం పద్మ దేవేందర్ రెడ్డి గారు, మాజీ MLC share Subhash Reddy, TRS party incharge కంఠం తిరుపతి రెడ్డి గారు, పార్టీ జిల్లా నాయకులు మరియు మండల నాయకులు. ఈ సందర్భంగా కిష్టయ్య పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించి నివాళులు అర్పించడం జరిగింది. కిష్టయ్య భార్య రాణిని ఓదార్చి పార్టీ పరంగా అన్ని విధులు అండగా ఉంటామని మనోధైర్యాన్ని కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల పార్టీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మాజీ రైతు బంధు జిల్లా అధ్యక్షులు సోములు గారు, ఏడుపాయల దేవస్థానం మాజీ చైర్మన్ బాలాగౌడ్ గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వెంకటరెడ్డి గారు, మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షులు జగన్ గారు, మండల నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా మండల BRS పార్టీ మాజీ సర్పంచులు మరియు నాయకులు కలిసి 1,50,000, మాజీ ఎమ్మెల్యే ఎం పద్మ దేవేందర్ రెడ్డి 50,000, శ్రీ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి 50,000, మొత్తంగా 2,50,000 రూపాయలు కిష్టయ్య కుటుంబానికి అందజేశారు.